కుట్టి అయితే బలవంతంగా జీవనాన్ని హాస్పిటల్కి బయలుదేరిస్తుంది. ఇక బయలుదేరించాక సరే సూర్యబాబు పదండి ఇక మనం వెళ్దామని చెప్పి కుట్టి సూర్యబాబుతో అంటూ ఉంటుంది. దానికి సూర్య అయితే సరే వెళ్దామని చెప్పి అంటుంది. అది చూసి ఇందమ్మ అయితే ఇప్పుడు దీన్ని ఎలా ఆపాలి, దీనికి ఉల్లిపాయ ఇచ్చి నటించమన్నా సరే నటించలేకపోయింది, దీన్ని నేనేం చేయాలని చెప్పి ఇందమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో కుట్టి సరే సూర్యబాబు నేను అమ్మా నాయనలకి చెప్పి వస్తాను, మీరు వచ్చేయండి, నేను కారు దగ్గర వెయిట్ చేస్తానని చెప్పి కుట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సూర్య రాజీవన అని చెప్పి అంటే పదండి డాడీ మీ వెనకే వచ్చేస్తానని చెప్పి అంటుంది. ఇక ఇందమ్మ అయితే కుట్టి జీవనతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నువ్వెందుకే బయలుదేరావు, నీకు ఉల్లిపాయతో జ్వరం తెప్పించుకోమని చెప్పాను కదా, ఎందుకు ఇలా చేసావే అని చెప్పి అంటే మన ఉల్లిపాయ నాటకం బయటపడిపోయింది గ్రాని, ఆ కుట్టికి తెలిసిపోయింది, ఆ కుట్టి నా చెంప పగలగొట్టడానికి చెయ్యి కూడా ఎత్తింది గ్రాని అని చెప్పి అంటుంది. అది విన్న వంశీ అలాగే ఇందమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వంశీతో ఇందమ్మ ఇలా అంటూ ఉంటుంది, అయితే ఈ ప్లాన్ ఫెయిల్ అయింది కాబట్టి ఎలాగైనా సరే ఆ డాక్టర్ హాస్పిటల్కి రాకుండా మనం చేయాలని చెప్పి ఇందమ్మ అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.